నమస్తే, bathuke o kalaకు స్వాగతం. కళ అనగానే ఒక కళాకారుడు గుర్తుకొస్తాడు, లేదా ఎందరో కళాకారులు గుర్తుకొస్తారు. ధ్వన్యనుకరణ కళ విషయంలో మాత్రం ఆ కళ పేరు చెప్పగానే ఒకే వ్యక్తి గుర్తుకొస్తాడు ప్రధానంగా, ఆయన నేరెళ్ళ వేణుమాధవ్ గారు. ఎనభై ఐదేళ్ల ఆయన సుదీర్ఘ జీవితం లోపట ఎక్కువ సమయం ఆ కళ కోసమే ఆయన పాటుపడ్డారు. ఈ దేశంలోనే కాదు, అనేక దేశాలు తిరిగాడు. ఎందరో మహామహుల్ని అనుకరించారు. ఎన్నో గొప్ప నాటకాల పాత్రల్ని కూడా ఆయన అభినయించారు తన గొంతు ద్వారా. అట్లాంటి వేణుమాధవ్ గారిని పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో మొదటిసారి కలిసిన దగ్గర నుంచి దాదాపు ముప్పై ఏళ్ల పాటు ఆయనతోని సన్నిహితంగా మెదలగలిగాను. రెండు వేల ఆరులో ఆయన్ను ఒకసారి కలిసినప్పుడు కొన్ని గంటల పాటు ఆయన కళా విన్యాసాల్ని స్వయంగా చూసి, ఆయన మాటల్ని స్వయంగా విన్న తర్వాత అదే రెండు వేల ఆరు అదే రాత్రి నేను ఆయన గురించి ఒక కవిత రాసి మళ్ళీ ఆయన ఇంట్లో ఆయనకు దాన్ని వినిపించాను. అట్లా ఆయన గురించి రాసిన కవితను ఆయనకే వినిపించడం అనేది నాకు గొప్ప సంతోషాన్ని కలిగించిన విషయం. అట్లాంటి వేణుమాధవ్ గారు రెండు వేల పద్దెనిమిది మే పంతొమ్మిది నాడు పరమపదించారు. కానీ ఆయన కళ అజరామరం. ఆయన గురించి రెండు వేల ఆరులో రాసిన అతను ధ్వనిమాంత్రికుడు అనే కవితను ఇప్పుడు మీకు వినిపిస్తాను. అతను ధ్వనిమాంత్రికుడు. ధ్వనికి ఎల్లల్లేవు అతనికి కూడా. ఏకశిల నుంచి శబ్ద శకటం మీద బయలుదేరి ఐరాసా దాకా అనేక ఖండాల్లో ధ్వనించినవాడు గొంతు పుష్పం నుంచి పరిమళాల్ని వెదజల్లుతూ. అతని సమస్త ప్రాణశక్తులన్నీ గొంతులోకే ప్రవహిస్తాయి. నాదం ఏదైనా సరే అలా వింటే ఇలా పట్టి గొంతులో ప్రతిష్ఠిస్తాడు. గళం అతని కళానిధి. అది చెప్పినట్లే అతని సర్వాంగాలు సమయోచిత విన్యాసాలవుతాయి. అతను మృదువుగా గొంతెత్తాడా పక్షుల కువకువలు సెలయేటి రాగాలు, గర్జించాడా వన్యమృగ సంచలనాలు భీకర రావాలు. వాయిద్యాలు లేకుండా సంగీతాన్నిస్తాడు, ఆకాశాలు లేకుండా ఉరుముల్నిస్తాడు, సముద్రాలు లేకుండా తుఫానుల్నిస్తాడు. ఉన్నదల్లా ఒక్క గొంతే. ఒకడే కానీ అతనే ఎందరో, అతని గొంతులోంచి ఎందరో మహామహులు లేచొచ్చి మనల్ని పలకరిస్తారు.
అది అనుకరణో సమీకరణో మన అంతఃకరణాలు మాత్రం పులకరిస్తాయి. ఒక్క గొంతు కదిలితే చాలు, వంతెన మీద రైలు, కింద గుర్రాలు, ఆకాశంలో వాయురథాలు మన చెవుల్లోకి అమాంతంగా దూకుతాయి. అతను ఉరిమేడ టెన్ కమాండ్మెంట్స్ పరేడ్ అవుతాయి. ఒథెలో పాత్రలు సంభాషణలకు తీరుతాయి. ఉద్విగ్న సన్నివేశాలు కళ్ల ముందాడుతాయి. ఒక్క గొంతుకే బహువచన రంగస్థలమవుతుంది. అతను ధ్వనుల్ని ప్రేమిస్తాడు, వాటిని కలపగలడు కూడా. అంతేనా, శబ్ద వేదిక మీద నిల్చొని మనుషుల్ని కలపగలడు ఉల్లాస సూత్రంతో. అతని గొంతులోకి జాలువారాలని ధ్వనులన్నీ ఆరాటపడతాయి. అతను మాత్రం సమస్త ధ్వనుల్లోని జీవన సౌందర్యానికి నిత్యము నమస్కరిస్తాడు. అతను సమస్త ధ్వనుల్లోని జీవన సౌందర్యానికి నిత్యము నమస్కరిస్తాడు, తన గొంతును చేతులుగా జోడించి. అలాంటి మహనీయుడు వేణుమాధవ్ గారి తలపులోపట ఈ కవితను చదివేందుకు నాకు సంతోషంగా ఉంది. నమస్తే.